నా పేరు శైలజ, నేను ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటాను. మా అప్లైనర్ వచ్చేసి Gayatri Santosh and Arundhati madam, Satyam sir, Saidul sir. మీరందరికీ ఒకసారి బిగ్ క్లాప్స్. బిఫోర్ వెస్టేజ్ నేను కూడా ఏం చేయకపోతుంది, 10th class fail, నా ఎడ్యుకేషన్ కూడా ఏమి లేదు, తక్కువగానే ఉంది. అలాంటి సమయంలోనే నాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయినాక విత్ ఇన్ 3 ఇయర్స్లోనే మా సార్ వైట్ జాండీస్ రావడంతో ఎక్స్పైర్ అయ్యారు. అప్పటి వరకు కూడా నేను డబ్బు గురించి ఆలోచించలేదు. అప్పుడు నాకు 3 మంత్స్ బేబీ. అప్పుడు నేను మా పాప గురించి నేను ఇంకా ఏదైనా చెయ్యాలనేసి అలా రికమెండేషన్తో కూడా బయట చాలా జాబులు చేశాను. లెక్కలేనన్ని జాబులు చేసినాను. బయట హైదరాబాద్లో 600కు చేసిన, 1200కు చేసిన, 7 నుంచి 8 వేలకు 10 సంవత్సరాలు చేస్తే ఒక 500 రూపాయలు కూడా ఎక్కడ పెరగలేదు. జాబ్లో లైఫ్ లేదని తెలుసుకొని సొంతంగా ఇండిపెండెంట్గా ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే బాగుండు అనేసి సొంతంగా మ్యాచింగ్ సెంటర్ కూడా పెట్టుకున్నాను. అక్కడ కూడా లక్షలలో ఇన్వెస్ట్ చేసిన ఒక 20,000 రూపాయలు కూడా నాకు మిగలలేదు. కరోనా వచ్చింది, అప్ అండ్ డౌన్ అయింది, షాప్ కూడా క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఏమన్నా చేయాలి, ఇంకా ఏమన్నా చేయాలని ఆలోచించే సమయంలో ఈ వెస్టేజ్ అనేది నా ఫ్రెండ్ గాయత్రి ద్వారా పరిచయం అయింది. పరిచయం అయినప్పుడు నాకు డబ్బు కావాలి కానీ నేను బిలీవ్ చేయలే. ఎందుకంటే ఇలాంటి నెట్వర్క్ మార్కెటింగ్లలో డబ్బులు కట్టి మోసపోయి ఉన్నా. ఎక్కడంటే అక్కడ తెలివి లేక డబ్బులు 10,000 కట్టు, 20,000 కట్టు అనే బిజినెస్లు చాలా చేసిన నేను డబ్బుల గురించి. కానీ నాకు డబ్బు రాలేదు. మేడం చెప్పినప్పుడు నాకు క్లారిటీ రాలేదు. నేను ఇదే అనుకొని నేను 8 నెలలు టైం వేస్ట్ చేసుకొని సైదుల్ సార్ మీటింగ్ ఒక ఉప్పల్లో జరిగే 2 గంటల మీటింగ్ క్లారిటీ మొత్తం తీసుకున్నా. అక్కడ ఎవరు చూసినా చదువు, కమ్యూనికేషన్ స్కిల్స్, హౌస్ వైఫ్లు, పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబులు కూడా స్టూడెంట్స్ కూడా అందరూ వాడుకుంటూ కూడా మేము సబ్బులు సరుకులు వాడుకుంటూ లక్షలలో ఇన్కమ్ తీసుకుంటున్నాము అని చెప్తే నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసిన డబ్బులు రావట్లేవు, ఇందులో డబ్బులు ఎలా వస్తాయనే క్లారిటీ సైదుల్ సార్ మీటింగ్ 2 అవర్స్ విన్న తర్వాత మనం బయట జాబులు చేస్తేనే ఇస్తారు, ఇందులో చేసినా చేయకపోయినా మనము మన పిల్లలు బతికిన రోజు డబ్బులు తీసుకోవచ్చు అనే కాన్సెప్ట్ బాగా అర్థమైంది. అర్థమైన తర్వాత నేను గట్టిగా పట్టుకోవడం జరిగింది. జస్ట్ 2 ఇయర్స్ నా జర్నీ. ఇందులో 2 ఇయర్స్లో 8 నెలలు వేస్ట్ చేసుకున్నా. 1.5 ఇయర్ నుంచి ఫుల్ టైమ్గా టేకప్ చేస్తున్నా. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 1,72,500 రూపాయలు. డిసెంబర్ వరకు 5 లక్షలు తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. నా అండర్లో కూడా 5 మందికి లక్ష ప్లస్ కార్ ఇప్పియాలి. లాస్ట్ ఇయర్ థాయిలాండ్కి వెళ్ళేసి వచ్చిన, ఈ ఇయర్ దుబాయ్ కూడా వెళ్ళేసి వచ్చిన. అంటే లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అయింది. తెలుసుకోండి లీడర్స్, బయట ఎన్ని జాబులు చేసినా లైఫ్ లేదు. ఒక వెస్టేజ్ ప్లాట్ఫామ్ పట్టుకోవడం వల్ల టోటల్గా నా లైఫే చేంజ్ అయింది. ఎన్నో జాబులు చేసి కష్టపడి ఈ రోజు ఇక్కడికి వచ్చిందంటే పవర్ ఆఫ్ వెస్టేజే. మా సక్సెస్ కారణం మా అప్లయన్స్, మా లైఫ్ లైన్స్. అందరికీ thank you, wish well, thank you sir.
Good morning. So నా పేరు వచ్చేసి సర్వశ్రీ మల్లికార్జున్. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. బిఫోర్ వెస్టేజ్ నా ఎడ్యుకేషన్ MA, Bed, MBA. 25 సంవత్సరాలు చదువుకున్నా. 10 సంవత్సరాలు స్కూల్లో, కాలేజీలో లెక్చరర్గా, టీచర్గా పనిచేసిన. అక్కడ 10 ఏళ్ళు నేను జాబ్ చేస్తే 2000 జీతానికి జాయిన్ అయ్యి 10 సంవత్సరాలు చేస్తే 20,000 నా జీతం. మా ఆయన బ్యాంక్లో జాబ్ చేస్తాడు, ఆయనది ఒక 30,000. రెండు జీతాలు లాక్డౌన్లో జీరో. అట్లాంటి సిచ్యువేషన్లో ఏదన్నా ఒక అవకాశం కోసం నేను వెయిట్ చూసే టైంకి నాకు ఈ గొప్ప ప్లాట్ఫామ్ని పరిచయం చేసిన my great leader DUCD Mister Saidul sir గారు, thank you so much sir. So thank you sir. చెప్పినప్పుడు నేను ఇంత ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు విన్నారు, ఇవాళ డిగ్రీ చెప్పిన వాళ్ళే వింటలేరు. నేను అంత ఎడ్యుకేషన్ చేసి గవర్నమెంట్ జాబ్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. కానీ సార్ కంపెనీ చెప్పినప్పుడు నేను బిలీవ్ చేయలే. ఒక 8 నెలలు సతాయించిన. కానీ నేను చేసిన మంచి పని ఏంటంటే సార్ చెప్పిన వెంటనే ఆధార్ కార్డు ఇచ్చి జాయిన్ అయ్యి నాకు చెస్ట్ పెయిన్ ఉంటే తగ్గింది రా అని ఒక్క సార్ ఆయిల్ వాడడం వల్ల తగ్గిందన్న ఒక్క మాట కనెక్ట్ అయ్యి నేను ఆయిల్ వాడడం జరిగింది. నాకు కూడా తగ్గింది. అది చూసిన మా అత్తయ్య నీ పెయిన్స్కి, షుగర్కి వాడితే కంట్రోల్ అయింది. మామయ్య కంటి ఇన్ఫెక్షన్కి వాడుకున్నాం. ప్రోడక్ట్స్ చాలా బాగా నచ్చినాయి. బిజినెస్ పక్కకు పెడితే లైఫ్ లాంగ్ నేను ప్రోడక్ట్సే వాడతా అని మెంటల్గా డిసైడ్ అయినా. కానీ మీ అప్లైనర్స్ మీటింగ్కి వచ్చిందాక వదులుతారా? వదలరు. 6 నెలలు కాదు, సంవత్సరం అయినా సరే రావాలి మీటింగ్కి. సో ఒక 30 మెంబర్స్ ఉన్న మీటింగ్కి నేను ఇష్టం లేకుండా, ఎందుకంటే ఎడ్యుకేషన్ పెద్దది కదా, నేను చేసే జాబ్ టీచర్, మనం ఇంటికాడ ఉన్నది మనదే పెద్దగా అనిపించి అనుమానంతో వచ్చి ఒక మీటింగ్లో కూర్చొని ఇలాంటి లీడర్స్ చెప్తున్న డబ్బులు విన్న తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఇక్కడ అందరు వచ్చినా రాలేదా, చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, ఇంట్లోకి వెళ్ళి వంట చేసి బయటికి రాని వాళ్ళు కూడా ఇన్కమ్ తీసుకుంటే మరి నేను ఇంత చదివి నేనేం చేస్తున్నా అని నా అంతలో నేను రియలైజ్ అయిన ఒక ఆయమ్మని చూసి. సో నా అంతలో నేను రియలైజ్ అయ్యి ఆ రోజే నా జాబు, నా బిజినెస్, సారీ నా జాబు, నా ఎడ్యుకేషన్ పక్కకు పెట్టి నేను ఫుల్ టైం చేస్తున్నా. అక్కడ 10 ఏళ్ళు చేస్తే 20,000. జస్ట్ ఇక్కడ నేను 3 ఇయర్స్ నా జర్నీ. నా ఫస్ట్ ఇన్కమ్ 11 రూపీస్. అనుమానంతో వచ్చి జాయిన్ అయ్యి ఉన్నప్పుడు వచ్చిన డబ్బులు 11 రూపాయలు. కానీ వాళ్ళ నెలకి అక్కడ సంవత్సరానికి 2 లక్షలు తీసుకున్నా, కానీ ఇక్కడికి నెలకే 2,23,000 తీసుకుంటున్నా. నేను కొనలేదు సార్ సైకిల్, మా నాన్న నాకు ఇప్పియలే, నేను నా పిల్లలకి ఇప్పియలే. ఎందుకు? మన దగ్గర ఉన్న, నా దగ్గర ఉన్న డబ్బులు సరిపోక. కానీ ఒక్క ట్రైనింగ్కి అటెండ్ అయినా, గుంటూరుకి వెళ్ళిన, లక్షలు వస్తున్నాయి. గవర్నమెంట్ జాబ్ కోసం ఎక్కడన్నా వెళ్తాం, కానీ ఇలా లక్ష వస్తుంది ఒక ట్రైనింగ్కి రానంటే ఫస్ట్ సారి మిస్ అయినా కానీ సెకండ్ సారి డిసైడ్ అయ్యి వెళ్ళిన. అదే నా బిడ్డ 5వ బర్త్డే రోజు సైకిల్ కాదు నేను ఇప్పించింది, 14 లక్షల కియా సోనెట్ కార్ ఇప్పించిన.
Thank you. 3 లక్షల అప్పుతోటి నేను ఈ బిజినెస్ని టేకప్ చేస్తే అప్పు అయింది. ఒక 4 ఫ్లాట్స్ తీసుకున్నా, రీసెంట్లీ కొంచెం గోల్డ్ కూడా కొనుక్కున్నా. బాగుందా బాగాలేదా లైఫ్? ఇదే లైఫ్ మీ అందరికి ఉంది. నా గోల్ ఈ డిసెంబర్కి 8 ల్యాక్స్ తీసుకోవాలి. నా అండర్లో ఒక 10 మెంబర్స్కి 1 ల్యాక్ ప్లస్ కార్ ఇప్పించాలని వాళ్ళకు ఇప్పించు నేను 8 ల్యాక్స్ తీసుకోవాలని డిసైడ్ అయ్యి వర్క్ చేస్తున్నా. Thank you so much.
Good morning Vestigians. నా పేరు అరుంధతి రాజు. నేను కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన. బిఫోర్ వెస్టీజ్ నేను ఒక హౌస్ వైఫ్ అండి. నేను వచ్చింది మటుకు కేవలం హెల్త్ కోసం వచ్చిన. ఎందుకంటే నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి బయట మెడిసిన్ వాడి సైడ్ ఎఫెక్ట్లు వస్తున్న టైంలో నేను ఈ బిజినెస్కి రావడం జరిగింది. నాకు ఈ ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది నా great upline Satyam sir and my mentor Saidul sir. అలాగే ఎంటైర్ ఎంఎస్ఆర్ అసోసియేషన్కి నేను రుణపడే ఉంటా. Thank you so much sir అందరికీ. నేను బిజినెస్కి ఏమంటారు హెల్త్ కోసమే వచ్చినా అండి. ముఖ్యంగా నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి బ్రెయిన్లో క్లాట్, ఫిట్స్, షుగర్, కరోనా వచ్చింది. కరోనా తర్వాతకి నాకు పెరాలసిస్ కూడా వచ్చింది. అవి అట్లా ప్రాబ్లం తర్వాత ప్రాబ్లం రావటం వల్ల ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడి వాడి నాకు సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయి. సైడ్ ఎఫెక్ట్లు వచ్చి టాబ్లెట్లు పెరుగుతున్నాయి, కానీ రిజల్ట్ ఏ మాత్రం లేని సిచ్యుయేషన్లో నేను ఇందులో సైడ్ ఎఫెక్ట్ లేని సప్లిమెంట్స్ ఉన్నాయి అంటే వచ్చిన సార్. అప్పటికి నా కండిషన్ ఏంటంటే దాదాపు డైలీ 28 టాబ్లెట్లు వేయాలి. అవన్నీ వేసుకుంటే నాకు నిద్ర రాకపోయేది. ఒక స్లీపింగ్ పిల్ వేయాలి. ఆ టైంలో ఈ బిజినెస్కి వచ్చి మీటింగ్ విన్నా. మీటింగ్ వచ్చింది మట్టుకు హెల్త్ కోసం, బట్ మీటింగ్ విన్నాక తర్వాత మట్టుకు నాకు కనెక్ట్ అయింది బిజినెస్. ఎందుకు అంటే 3 తరాల ఆదాయం, చదువు, పెట్టుబడి ఏది లేకుండా సంపాదించుకోవచ్చు అంటే నేను ఎందుకు చేయలేను, హెల్త్ ఉంది, డబ్బులు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి నా జర్నీ స్టార్ట్ చేసిన. నేను ఇందులో జర్నీ చేయబట్టి 2.5 ఇయర్స్ అవుతుంది. నా ఫస్ట్ ఇన్కమ్ 1151, నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 2,98,480 రూపాయలు. నేను కూడా సేమ్ 3 లక్షల అప్పుతోటి వచ్చిన, అప్పు తీర్చేసుకున్నా. 14 లక్షలు పెట్టి కియా సోనెట్ కార్ తీసుకున్నా. అట్లాగే 14 లక్షలు పెట్టి ఫ్లాట్ తీసుకున్నా. 9 తులాల బంగారం తీసుకున్నా. ఒక థాయిలాండ్ ట్రిప్ మా సార్ని థాయిలాండ్ ట్రిప్ పంపించిన. రీసెంట్గా మొన్న దుబాయ్ అండ్ ఖతార్ ట్రిప్ కూడా వెళ్ళేసి వచ్చిన అండి. నేను తీసుకోవడమే కాదు, నా టీంలో కూడా కొంతమందికి నేను సైదుల్ సార్కి పరిచయం చేయడం వల్ల, నేను బ్రతకడం నేను సంపాదించడమే కాదు, నా టీంని పరిచయం చేయడం వల్ల నేను కూడా కొంతమందికి డబ్బులు ఇప్పగలుగుతున్నా అంటే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా. ఎందుకంటే నేను బతుకుడే గొప్ప, నేను ఇంకొకరికి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉందా? ఆ great platform. So thank you so much Saidul sir. అదే ఇన్స్పిరేషన్ తోటి డిసెంబర్ కల్లా నా గోల్ 10 lakhs per month తీసుకుంటా. నా టీంలో ఒక 15 మందికి లక్ష పైగా ఇన్కమ్ ఇప్పిస్తా. అలాగే ఒక 30 కార్లు నా టీంలో రావాలని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నా అండి. Thank you, wish you well.